Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. పిల్లలకి దసరా హాలిడేస్ ఇచ్చినప్పుడు మేము మా ఫ్యామిలీ అంతా కలిసి యాదగిరిగుట్టకు వెళ్ళామండి. అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో దానికోసమే ఇక్కడ రెడీ అయ్యా అనమాట. ఈ శారీ కుప్పడం పట్టు శారీ. ఇది తీసుకొని కూడా ఒక టూ త్రీ ఇయర్స్ అవుతున్నట్టుందిలేండి. ఎప్పుడో ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా. చిన్న పఫ్ హ్యాండ్స్ పెట్టించి జస్ట్ పైన మాత్రమే చిన్న పఫ్ వస్తుంది అనమాట, మిగతా హ్యాండ్ అంతా స్ట్రైట్గా వస్తుంది. అలా స్టిచ్ చేయించాను ఆ శారీలోని బ్లౌజ్నే. అండ్ దానికి తగ్గట్టుగానే ఒక చిన్న నెక్లెస్, బ్యాంగిల్స్ వేసుకున్నాను అనమాట. సేమ్ అవే కలర్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ వేసుకున్నా. అండ్ ఇంకా హెయిర్ స్టైల్ విషయానికి వచ్చేసరికి నా ఫేవరెట్ హెయిర్ స్టైల్ ఎప్పుడు ఇదే వేస్తుంటాను కదండి, పఫ్ పెట్టేసి కొంచెం రౌండ్ పఫ్ వచ్చేలాగా పెడుతుంటా అనమాట. సో చాలా సార్లు ఎలా పెట్టారు షేర్ చేయండి నన్ను కూడా అడుగుతుంటారు. ఏం లేదండి, జస్ట్ వీడియోలో చూపించినట్టుగా ఐబ్రోస్ దగ్గర నుంచి కొంచెం ఇలా ఫ్రంట్ కి పఫ్ తీసుకొని ఇలా పిన్ తో సెక్యూర్ చేసుకోవాలి. కొంచెం మోడర్న్ లుక్ కావాలనుకుంటే సైడ్స్ ఇలా వదిలేసుకోవచ్చు, ఇన్ కేస్ వెస్ట్రన్ వేర్ కానివ్వండి, లేకపోతే చూడిదార్స్ లాంటి వాటిపై కానివ్వండి అనుకుంటే ఇట్లా వేసుకొని నెక్స్ట్ జడ వేసుకోవచ్చు. లేదు రౌండ్ పఫ్ రావాలి, ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ పైన ఒకటే పెట్టాం కదా పఫ్, అలా కాకుండా సైడ్స్ కూడా మొత్తం ఇట్లా ఒక రౌండ్ పఫ్ లాగా రావాలంటే సైడ్ కూడా కొంచెం ఇలా తీసుకొని కొంచెం ఇట్లా ఒకసారి రొటేట్ చేసి కొద్దిగా ముందుకు పుష్ చేయాలన్నమాట. మనం ఇలా ముందుకు పుష్ చేస్తే కొంచెం పఫ్ లా వస్తుంది కదా, అలా వచ్చిన తర్వాత అక్కడ పిన్స్ తోటి టక్ టక్ పిన్స్ పెట్టేసి అలా పెట్టేస్తే అలాగే ఉంటుంది అన్నమాట జుట్టు. జస్ట్ ఇన్ కేస్ ఎక్కడైనా కొంచెం చిన్నగా తప్పడైంది అని అనిపించినా జస్ట్ ఇట్లా కొంచెం ముందుకు పుల్ చేస్తే సరిపోతుంది. సేమ్ అలాగే ఇంకొక సైడ్ కూడా కొంచెం ఫ్రంట్ సైడ్ ఉన్న హెయిర్ మాత్రం తీసుకొని కొంచెం ముందుకు పుష్ చేసి పిన్తో పెట్టేయడమే. మొత్తం ఇట్లా రౌండ్ గా వచ్చేలాగా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట అంతే. యాక్చువల్ గా హెయిర్ పఫ్స్ కూడా దొరుకుతాయి మనకి బ్లాక్ కలర్ లో మార్కెట్, అవి పెట్టేసుకొని దానిపైన కూడా హెయిర్ వేసుకొని పెట్టుకోవచ్చు. అంటే కొంచెం వాల్యూమ్ తక్కువగా ఉంది లేదా జుట్టు తప్పడగా ఉంది, ఎందుకంటే హెయిర్ వాష్ చేసుకున్నప్పుడు బుషీగా ఉంటుంది, కొద్ది రోజులు గ్యాప్ వచ్చింది అంటే కొంచెం తప్పడైపోతూ ఉంటుంది కదా, అలా అనుకుంటే అలా కూడా పెట్టుకోవచ్చు. నా హెయిర్ ఇవాళ కొంచెం బా పర్లేదు బాగానే ఉంది అని అనిపించి జస్ట్ ఓన్లీ నా హెయిర్ తోటే నార్మల్గా ఇలా పఫ్ లాగా పెట్టేసా. ఇలా పఫ్ లా పెట్టినప్పుడల్లా వెనక జడ వేసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తా అనమాట. సో నార్మల్ జడ వేసేసుకున్నా, ఇంకా జడ వెనక ఎలా వేసుకుంటున్నాం అన్నది మన ఇష్టం. మనం ఫ్రెంచ్ ఫ్రాట్ లాగా కొంచెం కొంచెం పాయలు తీసుకొని వేసుకోవచ్చు, లేదా ఐదారు పాయలతో వేసుకుంటాం కదా ఫిష్ బ్రేడ్ లాగా, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ నార్మల్ గా జడ వేసేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నాను. మన మూడ్ ఎలా రకరకాలుగా మారుతూ ఉంటుందో మన హెయిర్ కూడా రకరకాలుగా మారుతూ ఉంటుంది అనిపిస్తుంది అండి. అంటే క్లైమేట్ కి తగ్గట్టుగా, లేకపోతే ఏజ్ పెరిగే కొద్దీ కానీ అట్లాగా రకరకాలుగా హెయిర్ టెక్స్చర్ మారుతూ ఉంటుంది, అంటే దాని థిక్నెస్ అది కూడా మారుతూ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా మన హెయిర్ స్టైల్స్ కూడా వేసుకుంటూ ఉంటే మన ఫేస్ కి మన ఫేస్ కట్ కి సూట్ అయ్యేలాగా అండ్ వేసుకున్న డ్రెస్ కి సూట్ అయ్యేలాగా వేసుకుంటే ఆబ్వియస్లీ బాగుంటుంది. పువ్వులు లేవు ఇంట్లో, సో అందుకని ఈ జడబిళ్ళ పెట్టేసుకుంటున్నా. ఇది కొన్నది యాభై రూపాయలకి తిరుపతిలో కొన్నాను ఈ జడబిళ్ళ, కానీ ఓ యాభై సార్లు పెట్టుకొని ఉంటానండి. మోస్ట్ యూజ్డ్ అనమాట ఈ మధ్య కాలంలో. జడేసుకున్న ప్రతిసారి ఇది పెట్టేసుకుంటున్నా, నాకు ఎందుకు బాగా నచ్చింది. ఇంకా ఫేస్ కి మరీ హెవీ మేకప్ అయితే వేయలేదండి, లైట్ మేకప్ చేసేసుకున్నాను. అండ్ కుంకుమ బొట్టు ఒకటి పెట్టుకున్నా. కొంచెం ఆ ట్రెడిషనల్ లుక్ రావాలి అని అంటే కుంకుమ ఉంటేనే లుక్ ఫినిష్ అయినట్టు అనిపిస్తుంది. అందుకే లిప్స్టిక్ కూడా కొంచెం లైట్ కలర్ లిప్స్టిక్ వేసుకున్నాను. మరి ఆ కొంచెం డార్క్ కలర్స్ are హెవీగా కనపడకుండా జస్ట్ కొంచెం పింక్ షేడ్ ఉన్న లిప్స్టిక్ మాత్రం వేసుకున్నా. ఇంక ఇంట్లో అందరూ రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. పిల్లలు ఈ మధ్యకాలంలో కొంచెం బాగానే హైట్ అయిపోయారులేండి, నాకన్నా అయితే మరీ ఎక్కువ హైట్ అయిపోయారు. ఆ పిల్లలు ఎదిగే స్టేజ్ లో ఫాస్ట్ ఫాస్ట్ గా గ్రో అవుతూ ఉంటారు కదా, సో అలాగా ఇప్పుడు ఎస్పెషల్లీ సాకేత్ సామంత్ లో చాలా చేంజెస్ కనిపిస్తున్నాయి అనమాట. వాళ్ళకి మీసాలు రావడము, లైట్ లైట్ గా గడ్డం రావడము, హైట్ పెరగడము, కొంచెం ఇట్లాంటివన్నీ అయితే అబ్జర్వ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ మేము యాదగిరిగుట్టకు వెళ్తున్నాం కదండి. మా అత్తయ్య గారు ఉన్నప్పుడు ఇలాగా ఎవరికైనా ఏమన్నా జ్వరం వచ్చింది లేకపోతే ఏది ఉన్నా సరే ఇలాగా ఒక డబ్బులు కొంచెం పక్కన పెట్టి ఆ దేవుడికి అన్నట్టు మొక్కుకునేవారు అనమాట, చిన్న ముడుపుల్లాగా అనమాట. ఆ అలాగా కొన్ని కొన్ని గుళ్ళల్లో రకరకాల టైమ్స్ లో రకరకాల సార్లు మొక్కుకున్నాయన్నీ అనమాట. సో అవన్నీ ఇలాగా పొట్లం కట్టి అంటే ఆ ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ వేయడంకి వీలవ్వలేదు. సో ఇప్పుడు వెళ్తున్నాం కాబట్టి అత్తయ్య దాచిపెట్టిన ఆ డబ్బులన్నింటినీ కూడా ఇలాగా పేపర్లో వేసి ఎంతైతే ఉన్నాయో అవన్నీ మామయ్య ఇంతకు ముందే అన్ని స్టేపుల్ చేసి పెట్టించారన్నమాట. సో అవన్నీ గుర్తుపెట్టుకొని బ్యాగ్లో వేసేసుకున్నాను, ఎందుకంటే అక్కడికి తీసుకెళ్ళి ఆ గుళ్ళో వేస్తే మంచిగా అనిపిస్తుంది అన్నమాట. అత్తయ్యకి ఎప్పుడు అదొక సెంటిమెంట్, ఏదున్నా సరే దేవుడికి మొక్కుకుంటారన్నమాట. ఇట్లా మొక్కుకొని ఏదైనా పలానా గుడికి అని మొక్కుకొని అక్కడ ఆ ఆ డబ్బులు వేసేలాగా ఒక అమౌంట్ తీసి పెడుతూ ఉంటారు. చిన్న చిన్న ముడుపుల్లాగా కట్టేవాళ్ళు అనమాట పూజ గదిలో. అండ్ నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇది yellow and red colour combination. Yellow కూడా ఏంటంటే కొంచెం గ్రీన్ కలిసిన ఎల్లో లాగా, సంపంగి ఎల్లో అంటాం కదా ఆ టైప్. అండ్ రెడ్ లో కూడా కొంచెం ఆరెంజ్ షేడ్ కలిసినట్టుగా ఉంటుంది అనమాట. మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. సో నాకు గుడికి ఇలా అయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది ఇది నేను అనిపించింది. అండ్ అలాగే ఇది కట్టుకొని కూడా చాన్నాళ్ళు అయింది అని కట్టేసుకున్నా. ఇంకా అనుకున్నట్టుగానే అందరం కలిసి బయలుదేరామండి. మోస్ట్లీ ఫ్యామిలీ అంతా కలిసి ఇలా ట్రిప్ లాగా వెళ్ళడం అనేది చాలా సంవత్సరాల తర్వాత చేస్తున్నట్టున్నాం, వెళ్తున్నట్టున్నాం ఇలాగా. మావయ్య గారు, పిల్లలు, మేము అందరము. ఇంకా పిల్లలకి కూడా మీకు ఏం కావాలంటే అది తెచ్చుకోండి, డ్రైవ్ అంతా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాలి అని అంటే ఇంకా వాళ్ళు కొంచెం జంక్ తెచ్చుకున్నారనమాట నేను. అంటే చిప్స్, బిస్కెట్ ప్యాకెట్స్ ఇట్లాంటివి తెచ్చుకున్నారు. ఏదైనా తిని రోజునని వాళ్ళకి ఆ రోజు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసాం అనమాట. మావయ్య గారే డబ్బులు ఇచ్చి నీకు ఏం కావాలో తెచ్చుకోండి నాన్న అని చెప్పారు. సో ఆయనే ఇచ్చినప్పుడు ఇంక మేమేం అనం అనమాట, సరే మీ ఇష్టం అని వదిలేస్తాము. సో వాళ్ళకి నచ్చినవన్నీ వాళ్ళు తెచ్చుకున్నారు. అండ్ మావయ్య గారు జనరల్ గా ఎక్కడికి రారు, బట్ యాదగిరి గుట్టకి అనేసరికి వచ్చారనమాట. సరే వస్తాను అని చెప్పి బయలుదేరారు. అండ్ మేము మార్నింగే బయలుదేరిపోయాం కాబట్టి ట్రాఫిక్ అంతా కూడా అంత ఎక్కువగా అయితే ఏమీ లేదు. అండ్ వెదర్ కూడా బాగుందనమాట, మరీ ఎండగానూ లేదు, మరి వర్షంగాను లేదు. ఎందుకంటే వర్షం ఎప్పుడు పడుతుందో తెలీదు అన్నట్టుగా వర్షం పడుతూ ఉంది కదా ఎవ్రీడే. సో వర్షం అయితే ఏమీ లేదు. యాక్చువల్గా మా ఇంటి నుంచి one and half hours drive చూపిస్తుందండి యాదగిరిగుట్ట. బట్ ఆ మధ్యలో ఈ ఉప్పల్ సైడ్ అంతా ఏంటంటే ఉప్పల్ నుంచి బోడుప్పల్ వెళ్ళే రూట్ అంతా మనకి కన్స్ట్రక్షన్ అవుతుంది అన్నమాట, ఫ్లైఓవర్. ఇది ఎప్పటి నుంచి కన్స్ట్రక్ట్ చేస్తున్నారంటే కొన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది. సో దాని పక్కన ఉన్న రోడ్లు అవన్నీ కూడా కొంచెం ట్రాఫిక్ తో ఎక్కువ ఉండడం అండ్ అలాగే ఆ రోడ్డు సరిగ్గా లేకపోవడం వల్ల కొంచెం మెల్లగా వెళ్లాల్సి వచ్చిందన్నమాట. ఈ ఫ్లైఓవర్లు అన్ని కనుక ఫినిష్ అయిపోతే ఈ రోడ్ అంతా సూపర్ గా అయిపోతుంది. యాక్చువల్ గా ఇది చెప్పి కూడా ఇటు సైడ్ ఉన్న రియల్ ఎస్టేట్ అంటే ఆ హౌసెస్ అవన్నీ కూడా మంచి రేట్ చెప్తున్నారు అనమాట. తొందరలోనే ఇక్కడ పెద్ద ఫ్లైఓవర్ రాబోతోంది, సో అప్పుడు ఈ రోడ్ అంతా కూడా చాలా ఫ్రీ ఉంటుంది, ఇంత ట్రాఫిక్ ఉండదు అని చెప్పి కూడా అమ్ముతున్నారు. ఎందుకంటే ఇటు సైడ్ ఒక ఇల్లు చూసాం అనమాట, దానికి ఆ బ్రోకర్ చెప్పింది అయితే అలానే చెప్పారు. సో ఆ ఫ్లైఓవర్ ఎప్పుడు ఫినిష్ అవుద్దా అని వెయిటింగ్. సో మొత్తానికి అదంతా క్రాస్ చేసుకుని వచ్చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ సిటీ అంతా దాటేసి ఘట్కేసర్ అట్టు వచ్చేసామండి. అక్కడ కూడా ఇంకా హై రైజ్ బిల్డింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. అంటే సిటీ దాటిపోయి వేరే చిన్న ఊరు వచ్చేసినట్టే కదా, బట్ స్టిల్ అక్కడ కూడా హై రైజ్లు ఇవన్నీ ఉండేసరికి సిటీ అంతా వాస్ట్ గా ఎక్స్పాండ్ అవుకుంటూ వెళ్తుంది అని అనిపించింది. ఇంకా వెదర్ కూడా మొత్తం అప్పుడే క్లౌడీ క్లౌడీ అవుతూ అలా ఉందన్నమాట. మనకి బాగా ఎండగా ఉన్నా జర్నీ చేస్తే అంత మజా రాదు, అదే వర్షంగా ఉన్నా జర్నీ చేసినా అంత మజా రాదు. బట్ ఇలా క్లౌడీగా ఉన్నప్పుడు మంచిగా చుట్టూ వెదర్ అంతా చల్ల చల్లగా అండ్ మొత్తం అంతా గ్రీనరీ అదంతా కనిపిస్తూ ఉంటే చాలా చూడ్డానికి బాగుంటుంది. అండ్ మనం డ్రైవ్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. సో అలాగ మంచిగా పీస్ఫుల్గా సాఫీగా సాగిపోయింది అనమాట జర్నీ. మేము ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసే బయలుదేరామండి. సో that ఇంక మధ్యలో ఎక్కడ బ్రేక్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోదాము, లంచ్ మాత్రం అక్కడే తిందాము అని అనుకున్నాం అనమాట. సో అందుకని బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాం కాబట్టి ఏ బ్రేక్ లేకుండా వెళ్ళాము. But still one and half hour కాదు, వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అట్లా పట్టిందండి రీచ్ అవ్వడానికి. జస్ట్ ఆ బోడుప్పల్ రోడ్లోనే చాలా టైం పట్టేసింది అనమాట. మిగతా హైవే అంతా ఆబ్వియస్లీ మనకు తెలిసిందే కదా, మనం టోల్ ఒకసారి ఎక్కేసాము, ఓఆర్ఆర్ టోల్ పే చేసి అంటే మొత్తం ఇంకా ఫ్రీ డ్రైవ్ లా ఉంటుంది. దానిపైన కూడా ఎక్కువ ట్రాఫిక్ అది ఏమీ లేదు. మొత్తం అంతా ఒకటే రూట్ ఉంటుందిలేండి, ఏ మనకు డైరెక్షన్స్ తెలియాలి అని ఏమి ఉండదు, మొత్తం అంతా ఒకటే స్ట్రైట్ రోడ్ అనమాట. ఇంకా రీచ్ అయిపోయాము యాదగిరిగుట్ట. ఇదిగోండి ఇలా ఈ కమాన్ ఉంది కదా, దీని లోపలికి ఎంటర్ అయితే యాదగిరిగుట్టకి ఎంటర్ అవుతాం అనమాట. మేము మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ విజిట్ చేసింది ఇక్కడికే అనమాట. అంటే నేను మా వారు ఇద్దరు అప్పుడే బైక్ కొన్నాము, ఆ బైక్ వేసుకుని వచ్చేసాం అనమాట యాదగిరిగుట్ట. ఆ అప్పుడు ఆ జ్ఞాపకాలు, అప్పుడు ఎలా వచ్చాము, అప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకొని మాట్లాడుకున్నాము. ఎందుకంటే మా పెళ్ళయ్యే పదహారేళ్ళు అయిపోతుంది కదా. సో ఒకసారి అవన్నీ గుర్తు చేసుకున్నాం అనమాట. అప్పుడే ఆ కొత్త కొత్తగా కడుతున్నారు అన్నీను, అప్పుడు ఫ్లైఓవర్ అది లేదు, మట్టి రోడ్లు ఉన్నాయి, ఇట్లా ఇవన్నీ గుర్తు చేసుకున్నాం. కొత్త బైక్ వేసుకుని ఇద్దరం వచ్చేసాము అని చెప్పి. గుడికి కదా అని నేను చీర కట్టుకొని వచ్చాను అనమాట. అంత లాంగ్ డ్రైవ్, ఒక సైడ్ వన్ సైడ్ కూర్చుంటాం కదా, వన్ సైడ్ కూర్చునేసరికి ఒక థై జాయింట్ అంతా నొప్పి వచ్చింది అనమాట. సో అవన్నీ గుర్తు చేసుకున్నాం అప్పుడు. సో ఈ కమాన్ లోపలికి రాగానే ఇక్కడ నుంచే మనకు అంతా ఫుల్ ఇంకా మొత్తం నీట్ రోడ్లు, మొత్తం చెట్లు, ఆ మనకి స్ట్రీట్ లైట్స్ ఉంటాయి చూడండి, అవి కూడా మనకి ఆ స్వామివారి నామాలతోటి అలాగా కనిపిస్తూ ఉంటాయి. జస్ట్ తిరుపతిలో ఎలా ఉంటుందో స్ట్రీట్ లైట్స్ ని కూడా ఇక్కడ అలాగే డెవలప్ చేశారన్నమాట. ఇదంతా ఒక మినీ ట్యాంక్ బండ్ లాగా అక్కడ ఒక చెరువు ఉంటే దాని చుట్టూ కూడా అంతా ఇలా బ్యూటిఫుల్ గా మొక్కలు అయ్యి పెట్టి కూర్చోడానికి స్పేస్ అది పెట్టి లాన్ లాగా అలాగా ఒక మినీ ట్యాంక్ బండ్ లాగా రెడీ చేశారు. అక్కడ కూడా చాలా మంది ఆగి కొంచెం సేపు రిలాక్స్ అయ్యి వెళ్తున్నారనమాట. ఆ రోడ్ అంతా అయితే చుట్టుపక్కల ఏమీ ఉండవు, కానీ గుడి దగ్గరికి రీచ్ అయ్యే ముందు ఇంకా చుట్టుపక్కల అంతా కూడా షాప్స్, హోటల్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. అండ్ గుడి అయితే చాలా బాగా డెవలప్ చేశారు. ఇదిగోండి ఎదురుగా కనిపిస్తుంది కదా మనకి కొండ, అదంతా కూడా చాలా బాగా డెవలప్ చేశారన్నమాట. అంతా బాగా డెవలప్ చేశారు కానీ రూట్స్ కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపించినాయి. అంటే చాలా ఫ్లైఓవర్స్ కట్టేశారు, చాలా రూట్స్ ఉన్నాయి దాని లోపల అంతాను. ఎటు వెళ్తే ఏం వస్తుంది ఏంటి అన్నది కొంచెం క్లారిటీ మిస్సింగ్ ఉందన్నమాట. అంటే మేబీ బోర్డ్స్ అవన్నీ ఇంకా పెడతారేమో. సో ఆ రోడ్లంతా కూడా జనాలు అది ఎక్కువ ఏమి ఉండరు కదా, సో ఎవరిని అడగాలి ఏంటి అన్నట్టుగా అఫ్ కోర్స్ మ్యాప్ లో చూపించినట్టుగా వెళ్ళిపోవడమే, కానీ కొంచెం సైన్ బోర్డ్స్ అట్లాంటివి ఇంకా కొంచెం రూట్వి అవన్నీ కాస్త ఎక్కువ పెడితే బాగుండు అని అనిపించింది. కొంతమంది అయితే కింద నుంచి కూడా నడుచుకుంటూ వస్తారు, కింద పార్క్ చేసుకుని కొండంతా కూడా నడిచి ఎక్కుతారనమాట. మేము డైరెక్ట్ గా పైకి వెళ్ళిపోయాము, ఎందుకంటే మావయ్య గారు కూడా ఉన్నారు కదా. సో డైరెక్ట్ గా దర్శనానికి వెళ్ళిపోయాం అనమాట. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి అక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది. యాక్చువల్గా కింద నుంచి కార్ పైకి తీసుకురావాలన్నా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలన్నమాట. మన ఓన్ వెహికల్లో రావాలి అని అంటే కింద ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. పైన ఇంకా సెపరేట్ పార్కింగ్ ఛార్జెస్ అట్లాంటివి ఏమీ లేవు. సో పైకి వచ్చేసి ఇంకా అక్కడ కార్ పార్క్ చేసేసాము. ఇదిగోండి ఇదే కార్ పార్కింగ్ ఏరియా అనమాట. లోపల కూడా చాలా మెట్లు అవి ఎక్కేది ఉంటుంది. బట్ సీనియర్ సిటిజన్స్ కోసం అని చెప్పి లిఫ్ట్లు కూడా ఉన్నాయన్నమాట. యాక్చువల్గా అవన్నీ కనుక్కున్న తర్వాతే మామయ్య గారిని తీసుకొని వెళ్ళాము. ఇట్లా లిఫ్ట్ ఉంటుంది అని చెప్పి ఇవన్నీ ముందే చెప్పారు. సో that పైకి డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆ అట్లా లిఫ్ట్ లో కాబట్టి పైకి తీసుకొచ్చేసాం మామయ్య గారిని కూడా. ఇంకా అక్కడ దర్శనానికి ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ తీసుకున్నాము. Per head three hundred rupees అనమాట. బాగా పెద్దగా ఏం జనాలు లేరు కానీ కొంచెం జనాలు ఉన్నారు. అండ్ కొంచెం కొంచెం డ్రిజ్ల్ అవుతూ ఉందన్నమాట. సో అందుకని ఇంకా తీసుకొని లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నాం. హార్డ్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో అయిపోయింది అంతే దర్శనము, పూజ అన్ని అయిపోయినాయి, బయటకు వచ్చేసాము. ఇంకా అక్కడ ప్రసాదాలు మళ్ళీ విడిగా తీసుకోవాలి. ప్రసాదాల్లో కూడా మనకి లడ్డూస్, అభిషేకం లడ్డు అంటే పెద్ద లడ్డు డిఫరెంట్ గా ఇస్తారు, చిన్న లడ్డూస్ డిఫరెంట్ గా ఇస్తారు. అలాగా పులిహోర ఇవన్నీ మనకి ఎంత కావాలో అలా తీసుకోవచ్చు. కొంచెం ఫ్రెండ్స్ కూడా ఇవ్వాలని నేను కొద్దిగా ఎక్కువే తీసుకున్నానులేండి. ఎందుకంటే గుడి ప్రాంగణం అయితే చాలా స్పేషియస్ గా బాగా కట్టారు. బట్ ప్రసాదాలు తీసుకున్న తర్వాత ఏంటంటే అక్కడ చాలా కోతులు ఉన్నాయి. అవి ఎవరి చేతిలో కనిపిస్తే వాళ్ళు లాగేసుకుంటున్నారు అనమాట డైరెక్ట్ గా వచ్చేసి. సో ఇంకా ప్రసాదాలు తీసుకొని కూడా మళ్ళీ నా చీర కొంగుతో దాన్ని కప్పేసి అవి కనపడకుండా ఆ కవర్ ని అలాగా తీసుకొని వచ్చాము. చాలా కోతులు ఉన్నాయి, చిన్నవి పెద్దవి, ఏవి హామ్ చేయట్లేదు, బట్ చేతిలో ఉన్నాయి లాక్కోవాలని చూస్తున్నాయి అనమాట. ఇంక వాళ్ళు ప్రసాదం తెచ్చేంత వరకు ఇక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ ఎవరో బాటిల్స్ పెట్టుకుంటే ఆ బాటిల్ మూత తీయడానికి చాలా కష్టపడుతున్నాయి అనమాట అవి.
ఆ బాటిల్ మూత రాక మళ్ళీ అక్కడే పడేసి రావడము, ఇలాగ రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉన్నాయి వాటితోటి. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారండి. మన family members Mom and Me talks and అమ్మ మాట రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉంటారంట. అందరూ ఫ్రమ్ నెల్లూరు అన్నమాట. చూసి దూరం నుంచి చూసి హాయ్ చెప్పి మరీ వచ్చి పలకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళందరినీ కలవడం. చాలా ఆప్యాయంగా మాట్లాడారు.
మీ పేరండి? దీపా. దీపా గారు అండ్ ఫ్యామిలీ. మీ పేరండి?
మల్లికార్జునరావు.
మల్లికార్జున్ గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ లీలావతి గారు, అందరూ ఫ్రమ్ నెల్లూరు.
హాయ్. అంతా నెల్లూరు.
నెల్లూరు అండి మాది. మా అబ్బాయి హైదరాబాద్ లో ఉన్నాడు. ఇంకా మా మనవాళ్ళ ఇల్లు హైదరాబాద్ లో ఉన్నాము.
Okay okay. Hi hi hi.
Hi చెప్పండి మళ్ళీ, హాయ్ చెప్పండి. హాయ్.
So మేము దర్శనం చేసుకుని వస్తుంటే చూసి గుర్తుపట్టి మరి ఆగి పలకరించారు. Thank you so much అండి. Thank you, thank you so much. బుజ్జోడు కూడా హాయ్ చెప్తున్నాడు.
ఇంకా కొద్దిసేపు అక్కడే కూర్చుని ఆ గుడి ప్రాంగణం అంతా కూర్చున్న తర్వాత సన్నగా డ్రిజిల్ అవుతూ ఉంది. సరే వెళ్ళిపోదాము అని చెప్పి యాక్చువల్గా మేము రూమ్ కూడా బుక్ చేసాం అనమాట. సో that అంటే మామయ్య గారు కొంచెం రిలాక్స్ అవ్వాలి కదా అని చెప్పి కొంచెం రూమ్ అది బుక్ చేసాము. సో దర్శనం చేసుకున్న తర్వాత రూమ్కి వెళ్ళిపోతున్నాము. మనకి పైనుంచి కిందికి మళ్ళీ ఇలాగా ఎలక్ట్రిక్ బండ్లు ఉన్నాయన్నమాట. సో సీనియర్ సిటిజన్స్ ఎవరికైనా కావాలి అని అంటే మనం యాక్సెస్ తీసుకోవచ్చు. సో అందుకనే ఇంకా బండి ఎక్కేసి కింద మన కార్ పార్కింగ్ దగ్గర దాకా తీసుకొచ్చి డ్రాప్ చేసేస్తారనమాట. సో మామయ్య గారితో పాటు మేము కూడా ఎక్కేసాం. స్పేస్ ఉంది ఎక్కేయండి అమ్మా అని అంటే మేము కూడా ఎక్కి కూర్చున్నాము. వెదర్ అంతా అయితే చాలా బాగుంది. ఇంకా అక్కడి నుంచి తర్వాత కొంచెం ప్లేసెస్ కూడా ఎక్స్ప్లోర్ చేసాము. అవన్నీ రేపటి వీడియోలో షేర్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.